నేను అడిగితే పంతొమ్మిది ఓటు రమేష్, లిస్ట్ నెంబర్ పంతొమ్మిది చూడు చూడు
అలా ఎక్కడట ప్రాపర్ ఎక్కడ అడగండి.
లిస్ట్ నెంబర్ పంతొమ్మిది పంతొమ్మిది
సార్, వాళ్ళకి అడిగితే లోకల్ గల్లీ పేరు తెలుస్తలేదు సార్. ఏ గల్లీ అని అడిగితే మేము ఆల్రెడీ పిఓ సార్ కంప్లీట్ చేసాం సార్. నాలుగు మార్వేర్ల మీద పొద్దు నుంచి చెప్తున్నాం సార్ మేము పిఓ సార్కి. ఉన్నాయి సార్, ఉన్నాయి, ఉంటాయి సార్ మా దగ్గర.
భీమ్గల్ మున్సిపాలిటీలో పన్నెండు వార్డులకు ఇరవై నాలుగు బూతులను ఏర్పాటు చేశారు. ఉదయం ఏడు గంటల నుంచి ఓటు హక్కు విని వినియోగించుకోవడానికి ఓటర్లు మొగ్గు చూపారు. ఇక్కడ ఎలాంటి సంఘటనలు జరగకుండా సిఐ పొన్నం సత్యనారాయణ, ఎస్ఐ తిరుపతి ఆధ్వర్యంలో భారీ బందోబస్తు నిర్వహించారు. మనకి ఇప్పటివరకు అందిన సమాచారం మేరకు యాభై రెండు పర్సెంట్ జరిగింది. ఏడు వేల రెండు వందల ముప్పై ఓటింగ్ శాతం జరిగింది. ఇప్పటి ఇప్పటివరకు అయితే ఎలాంటి సంఘటనలు జరగకుండా ప్రశాంతంగా జరుగుతుంది. ఓటర్లు ఓటు వేయడానికి ఎక్కువ మొగ్గు చూపుతున్నారు.